అందరికీ నమస్కారం అండి. నా పేరు మణికుమార్. మాది జయశంకర్ జిల్లా, జగ్గయ్యపేట గ్రామం అండి. ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో భాగంగా రక్తశాలి మరియు మైసూర్ మల్లిగా. రక్తశాలి అనేది ఎరుపు రకం అండి. ఒకటి మైసూర్ మల్లిగా అనేది తెలుపు రకం, దేశవాళీ రకం, సన్న రకం. ఇది తినడానికి, రెగ్యులర్గా తినడానికి అనువైన రకము. రక్తశాలి మంచి పోషకాలు ఉన్న ఒకటి ఎరుపు రకం ఇది. ఈరోజు నాటు వేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక రైతుగా నాకు పండించిన కస్టమర్లు మాకు దేవతలు. ఎందుకు అనంటే పండించిన ధాన్యాన్ని త్వరగా తీసుకునేవారు ఒక రైతు దృష్టిలో కస్టమర్లే దేవతలు. అందుకని రైసు నవంబర్ వరకు రాగలుగుతాయి పంట. కావలసిన వారు ముందుగా కూడా చెప్పగలరు. ఎందుకనంటే పండించిన ధాన్యాన్ని ఇంట్లో నిల్వ ఉంచుకోవడం ప్రతి ఒక్క రైతుకు ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి ముందుగా ఎవరన్నా ఉండేది ఉంటే ఆర్డర్ ఇవ్వగలరని కోరుతున్నాను. ధన్యవాదాలండి.